అందరికీ నమస్కారం. నేను మీ సేస్ హాయ్ ఫ్రెండ్స్. ఇది ఎన్ఆర్ఎఫ్ ఛానల్లోని ఒక వీడియో. ఈరోజు మీతో ఒక ఇంపార్టెంట్ విషయం పంచుకోవాలి. ముందుగా ఈ వీడియోను పూర్తిగా వినండి. వినిన తర్వాత నేను మీకు కొన్ని సూటి క్వశ్చన్స్ వేస్తాను. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చూసేటప్పుడు కొంచెం కామన్ సెన్స్తో ఆలోచించగలగడం ప్రతి మనిషి దగ్గర ఉండాల్సిన బేసిక్ స్కిల్. అందుకే మొదట వీడియో వినండి.
టెన్నిస్ స్టార్ సానియా మీర్జా జీవితంలో ప్రతి ఒక్కటి సంచలనమే. ఆమె కెరీర్, పెళ్లి, విడాకులు ఇలా జీవితంలో ప్రతి దశలోనూ ఆమె ఒక సెన్సేషన్. అయితే ఇప్పుడు సానియా విడాకులు హాట్ టాపిక్. భారతదేశానికి టెన్నిస్లో క్రేజ్ తీసుకొచ్చిన ఘనత సానియాది. అయితే ఒక పాకిస్తానీ క్రికెటర్ అయిన షోయబ్ మాలిక్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది సానియా. ఆమెకి ఇది మొదటి పెళ్లి కాగా షోయబ్కిది రెండో పెళ్లి. ప్రపంచంలో ఇంతమంది అబ్బాయిలుండగా సానియా షోయబ్ని ఎందుకు ప్రేమించింది అంటే ఎవరికి మాత్రం ఏం తెలుసు? అయితే ఇప్పుడు సానియా విడాకుల కారణంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్కి గురవుతుంది. తన కోసం దేశాన్ని సైతం ఎదిరించి పెళ్లి చేసుకున్న సానియా పదేళ్లకే బోర్ కొట్టింది షోయబ్కి. మరో పాకిస్తానీ నటి అయిన సనా జావేద్తో గత కొంతకాలంగా ప్రేమలో ఉన్న షోయబ్ రీసెంట్గా ఆమెను మూడో పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇండియాలో మగాళ్లే లేనట్టు పాకిస్తానీని పెళ్లి చేసుకుంది, తగిన శాస్తి జరిగింది సానియాకని నెటిజన్లు అంటున్నారు. ఒక పాకిస్తానీ ముస్లింని పెళ్లి చేసుకున్నందుకే ఇలా జరిగిందని అంటున్నారు. ఇక ఆ విషయం అటుంచితే మన local political leader power star Pawan Kalyan గురించి కొంచెం సేపు మాట్లాడుకుందాం. రేణు దేశాయ్ పరిచయం అక్కర్లేని పేరు. పవన్ కళ్యాణ్తో ఆమె పెళ్లి, విడాకులు అన్నీ అందరికీ తెలుసు. అయితే రేణు దేశాయ్ రెండవ భార్యగా ఇంట్లో ఉండగానే ప్రస్తుత భార్య అయిన అన్నాతో సహజీవనం చేసి ఆమెను తల్లిని చేసిన పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి? హిందుత్వవాదులు సానియాను తప్పంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ కరెక్టా? సోయబ్ చేసింది మోసం అయితే మరి పవన్ కళ్యాణ్ చేసిందాన్ని ఏమంటారు? అంటే ఒక పని పాకిస్తాన్ వాడు చేస్తే తప్పు, అదే మన భారతీయుడు చేస్తే ఒప్పు, అంతే కదా. ఇక్కడ నేను ఎవరిని సమర్థించడం లేదు. కానీ న్యాయం ఎందుకు మహిళకు ఒకలా, పురుషుడికి ఒకలా? న్యాయం ఎందుకు ఒక ప్రాంతాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది? న్యాయం ఎందుకు మతాన్ని బట్టి మారుతుంది? అందరూ మనుషులే అయినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కోలా, ఒక్కొక్కరి విషయంలో ఒక్కోలా న్యాయం అనేది ఎందుకు మారుతుంది? ఒకే పని హిందువు చేస్తే ఒప్పు, ముస్లిం చేస్తే తప్పు. ఎనీవేస్, మనం ఇటువంటి విషయాలు అస్సలు మాట్లాడకూడదు. సైలెంట్.
సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలను నమ్మే ముందు దయచేసి ఈ సింపుల్ కామన్ సెన్స్ చెక్స్ వేసి అనలైజ్ చేయండి. మీ ఆన్సర్స్ని కామెంట్లో పెట్టండి. Blame check. ఒకరి తప్పుని మొత్తం కమ్యూనిటీ మీద వేసిందా? ఎవరిపై Blame వేసింది? Emotion trap check. Anger, guilt, sympathy ఇవి పుష్ చేశారా? ఏ ఇమోషన్ ఎక్కువగా పుష్ చేసినట్టు అనిపించింది? Comparison check. Compare చేసిన రెండు విషయాలు నిజంగా సమానమేనా? ఎక్కడ తప్పు పోలిక కనిపించింది? ఎవిడెన్స్ చెక్. మాటలకు ప్రూఫ్ ఉందా? లేక నెటిజన్లంటున్నారు టైప్ స్టేట్మెంట్స్నా? ఏ స్టేట్మెంట్కి ప్రూఫ్ లేకపోయింది?
న్యూట్రాలిటీ చెక్. ఆమె మాటల్లో ఏదైనా బయస్ కనిపిస్తున్నదా? బయస్ ఏ వైపు కనిపించింది? మోటివ్ చెక్. హిడెన్ ఇంటెన్షన్ ఏదైనా ఉన్నట్టు అనిపించిందా? ఏ మోటివ్ కనిపించింది? Anti Hindu, anti India, men blame, etcetera. Calm disturb check. Video చూశాక మనస్ కామ్ అయిందా లేక డిస్టర్బ్ అయిందా? ఆఫ్టర్ ఎఫెక్ట్ ఏమిటి? రెపిటిషన్ చెక్. Repeated words ద్వారా మైండ్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా? ఏ పదాలు రిపీటెడ్గా వినిపించాయి? Bitter versus better check. ఈ వీడియో నిన్ను బెటర్ ఇండియన్ చేసిందా లేక బిటర్ చేసిందా? Better, bitter, why? ఈ క్వశ్చన్ మీకు క్లియర్ ఆన్సర్ ఇస్తాయి. ఏది నిజం, ఏది డ్రామా? మీ అనాలిసిస్ కామెంట్లో పెట్టండి. Let's see how many of you can actually think. మీ కామెంట్లు, మీ అనాలిసిస్ కోసం నేను మూడు రోజులు వేచి చూస్తాను. ఆ తర్వాత నా అనాలిసిస్ని మీ ముందుకు తీసుకొస్తాను. అప్పటి వరకు సెలవు. మళ్ళీ కలుద్దాం. శ్రీ మాత్రేయ నమః.